ఏయ్, పట్టుకో.
అంటే ఎలా వెళ్తాయి
చేస్తున్నారు.
ఏమండి, కోర్టు ద్వారా తీసుకోవచ్చు.
ఈ ఓనర్లకి?
మొన్నటిదాకా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత కొద్దిగా నేరాలు. This is the property. ఇది
అయినా చాలా పెద్ద
కస్టడీ తీసుకొని ఇంకా వాళ్ళ వస్తువులు ఇంకా మిగిలి ఉంటే మళ్ళీ రీ రికవరీ చేసుకుంటారు. ప్రతిదీ
పెడుతున్నారు.
మీరు దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఈడికి ఆడికి చాలా పరిచయం ఉంది. దొంగతనం చేయటం, ఈడికి తీసుకురావటం, ఈడేమో బ్యాంకులో పెట్టడం, లేకపోతే అమ్మటం, లేకపోతే ఈడికి డబ్బులు ఇవ్వటం, ఇదంతా లావిష్ లైఫ్ అన్న.
వాళ్ళు కొన్ని కంప్లీట్ ప్రూఫ్స్ తీసుకోకుండా వాళ్ళు చేసుకుంటారు.
విత్ ప్రూఫ్ తో పాటే ఇచ్చినాం. విత్ ప్రూఫ్ తో పాటే ఇచ్చిందో వాళ్ళ దగ్గర ఆల్రెడీ ప్రీవియస్ లో కూడా వీళ్ళు చిన్న చిన్న దొంగతనం. ఇంకో విషయం ఏంటంటే it's intact property, it's intact property. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది. ఏ బ్యాంక్ లో అయినా అట్టికా బ్యాంక్ మాత్రం ఇవ్వడు, అదొక ప్రాబ్లం జరుగుతుంది. ఇంకా స్టేషన్ లో సెంట్రలైజ్ చేస్తున్నాం, అంటే అక్కడ ప్రతిదీ కూడా నెట్.
కష్టపడి వీడియోలు చేస్తుంటే తిడతావా?
రికార్డ్ అయ్యారు కాబట్టి మనుషులు ఐడెంటిఫై కాగలదు. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాం.
లైటింగ్ వల్ల
మేము కూడా అపార్ట్మెంట్లో మీటింగ్లు అవి పెట్టి అపార్ట్మెంట్లో కమిటీ వాళ్ళు చెబుతున్నాం,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బాగుంటుందని చెప్పి చెబుతున్నాం. కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమందిలో ఇంకా మార్పు రావాల్సిందే.
తక్కువ రేటుకి క్వాలిటీ ఉండేది. ఒక అవగాహన కల్పించడం.
సీసీ కెమెరాలు డిటెక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ సీసీ కెమెరా రికార్డ్ లేకపోతే ఈడని మాకు తెలియదు కదా. ఇది ఎక్కడ అనకాపల్లి, అనకాపల్లి అని మేము పెట్టుకోవడం.
411 కింద వస్తుంది. చేసి డీవీఆర్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు బట్ ఇంటికి ఆపోజిట్ నా ఇంటికి ఫ్రంట్ ఒక ఇద్దరు ముగ్గురు నాగసాయి అనేవాడిని బస్ స్టాండ్లో పట్టుకున్నాము. వాడిని విచారించగా వాడు
డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు
సోను అనేవాడిని క్యాచ్ చేసి వాడి దగ్గర నుంచి ఇంకా ప్రాపర్టీ టోటల్ గ్రామ్స్ వచ్చేసి 465 గ్రామ్స్. వీడికి సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అట్ the same time వీడు ఆంధ్రాలోనే
అంత ఓకేనా?
6 గంటలకు A1, 6 గంటలకు A1, 10 గంటలకు సార్.
ఊరు వెళ్తున్నారో వాళ్ళ ఫోన్కి కూడా అలర్ట్ మెసేజ్ వస్తుంది.
అంటే దీనికి అంతవరకు సక్సెస్ రేట్ ఉంది మీరు చెప్పిన ఎల్ఎస్ఏ.
LHMS కూడా నిన్న సాయంత్రం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వెహికల్ చెకింగ్ కార్యక్రమం చేస్తుండగా ఆ సమయంలో బోలా నాగసాయి సన్నా భీమారావు గాజువాక అనే పాత అఫెండరు దొరకడం జరిగింది. అతన్ని విచారించగా అతను సుమారు 6 నేరాలు 3 జిల్లాల పరిధిలో, 4 జిల్లాల పరిధిలో చేశాడు. ఒకటి మన ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో 2024లో నవంబర్ నెలలో జరిగినటువంటి ఒక అఫెన్స్ కన్ఫర్మ్ చేస్తూ, దాంతోపాటుగా కడప, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో కూడా నేరాలు చేసినట్టుగా మనకి కన్ఫెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ నేరాలు చేసిన తర్వాత ఈ సొత్తు అంతా, ఈ బంగారం అంతా తీసుకెళ్ళి అలీ అహ్మద్ ఖాన్ ఇలియాస్ సోన్ అనేవాడు, వీడి చిన్ననాటి స్నేహితుడు, ప్రస్తుతం భీమవరం ఉంటాడు. ఇతనికి ఇచ్చినట్టు ఇతని ద్వారా వివిధ ప్రదేశాల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని జలసాలకు ఖర్చు పెట్టినట్టుగా మా విచారణలో తేలింది. ఇతను గాజువాక పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఉంది. ఇతని మీద ఇప్పటికీ సుమారు 80 కేసులు నమోదైనాయి. అన్నీ కూడా ఇంటి నేరాలు, దొంగతనం కేసులు, చోరీ కేసులు. కాబట్టి ఇతని మీద నిఘా పెట్టి సుమారు 2024 నవంబర్లో ఒక డూప్లెక్స్ హౌస్, మన ధనలక్ష్మి కాటన్ రోడ్లో ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ ఇంట్లో నేరం చేశాడు. ఆ నేరానికి సంబంధించి 250 గ్రాముల బంగారం పోయినట్టు వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానికి గాను 246 గ్రాములు రికవరీ చేయడం జరిగింది. మిగతా 220 గ్రాములు కడప, నెల్లూరు, ఒంగోలు కేసుకు సంబంధించి రికవరీ చేయడం జరిగింది. మొత్తం అతని దగ్గర నుంచి 464 గ్రాములు సుమారు 50 లక్షల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకుని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఈ కేసుకు సంబంధించి విశేషమైన ప్రతిభ కనబరిచిన సిఐ బాజిలాలు, ఎస్ఐ శివప్రసాద్, వాళ్ళ క్రైమ్ స్టాఫ్ వీరబాబు, ప్రదీపు, ఈ ఎస్ఐ సతీష్ గారు, వీళ్ళందరూ కూడా ఎస్పీ గారి అభినందించారు. వారికి రివార్డ్ రోల్స్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో ప్రత్యేక శ్రద్ధ కనిపించి దాదాపు 8 నెలలైంది అఫెన్స్ జరిగి, అయినప్పటికీ దాన్ని వదిలిపెట్టకుండా వెంటాడి వేటాడి ఈ ముద్దాయిని పట్టుకొని మా దాంతో పాటు 3 జిల్లాలకు సంబంధించిన కేసులు కూడా ఈ ముద్దాయి ద్వారా మనం డిటెక్ట్ చేయగలిగాం. ముగ్గురు ఎస్పీలకి, కడప ఎస్పీ గారికి, నెల్లూరు ఎస్పీ గారికి, ఒంగోలు ఎస్పీ గారికి మా ఎస్పీ గారు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ముద్దాయిని విచారించుకున్నారు. వాళ్ళ ప్రాపర్టీ కూడా సుమారు 220 గ్రాములు రికవర్ చేసాం. మా దగ్గర ఇక్కడ దగ్గరలో ఉంది. కొన్ని హైదరాబాదు వేరే ప్రాంతాల్లో తాకట్టు పెట్టినట్టు ఉన్నాయి. వాళ్ళ తర్వాత పీటీ వారెంట్ పడేసి ముద్దాయిని పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళు మిగతా ప్రాపర్టీ వాళ్ళు రికవర్ చేసుకుంటారు ఈ సందర్భంగా. కానీ ప్రజలందరికీ ముఖ్య గమనిక మీ ద్వారా ఏంటంటే, ఊర్లకు వెళ్ళేటప్పుడు మా దగ్గర LHMS system ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే మాకు ఈజీగా ఉంటుంది. వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఈ ప్రకాష్ నగర్ లిమిట్స్లో దాతల ద్వారా సుమారు 300 కెమెరాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కెమెరా కూడా హై ఫ్రీక్వెన్సీతో ఏర్పాటు చేయడం జరిగింది. నేరస్తుల మూమెంట్ ఏదైనా సరే దీన్ని కూడా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారానే పట్టుకోవడం జరిగింది. ఆ రోజు సీసీ ఈడు నేరం చేసుకుని బస్ స్టాండ్కి వెళ్ళి తాపీగా బస్సుకి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళేటప్పుడు క్యాబ్ పెట్టుకుని వెళ్ళటం మాకు సీసీ కెమెరా రికార్డ్ అయింది. ఆ రికార్డు ఆధారంగా మేము ఈ నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సీసీ కెమెరా కవరేజ్ టౌన్ అంతా ఉంది. నేరస్తుడు ఒక రోజులో ఆలస్యం అయితే కావచ్చు, కానీ తప్పించుకోవడం అసంభవం దీనికి సంబంధించి. తర్వాత ఈ కొత్తగా మనం మహిళల రక్షణకు సంబంధించి శక్తి యాప్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు అది దిశ ఉండేది. ఇప్పుడు శక్తి యాప్ అని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మార్చి 8వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యాప్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లాలో 7 శక్తి టీములు ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా శక్తి యాప్ అందరికీ, మహిళలకి అందరికీ కూడా డౌన్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల పట్ల నేరాలు చేసే ఎవరైనా సరే అలాంటి పోక్సో కేసులు కానీ ఇతర ఉమెన్ రిలేటెడ్ అఫెన్స్ సంబంధించి అన్ని కేసులు కూడా 60 రోజుల్లో ఛార్జ్షీట్లు పెట్టి వాళ్ళందరినీ కూడా, ముద్దాయిలందరినీ కూడా న్యాయస్థానం ఎదుట హాజరుపరిచి నేరస్తులకు సత్వరమే శిక్షలు పడే విధంగా చేయమని మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. అందులో భాగంగా ఉమెన్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ సంబంధించి వివిధ మెథడ్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 రిజిస్ట్రేషన్స్ మనం పబ్లిక్ ట్రస్ట్ ద్వారా, శక్తి టీమ్స్ ద్వారా మనం ఈ యాప్స్ని, శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000.
మరి LHMS సంబంధించి ఎన్నిసార్లు ప్రగల్భ చెప్పినా వాళ్ళు సద్వినియోగం చేసుకోవట్లేదు. అంటే ఇంకా ప్రజలకి చేరువయ్యేలాగా దాన్ని ఇంకా ఎలా తీసుకెళ్తారు? అంటే సార్ సిస్టమ్ గురించి తెలియక లేదంటే?
ఎల్హెచ్కి ఒక LHMS మనకు కావాలంటే ఒక నెంబర్ ఇచ్చారండి మాకు, 9493206371. ఈ నెంబర్ కానీ కాల్ చేస్తే ఊరు వెళ్ళేటప్పుడు మనం వాళ్ళ దగ్గర యాప్లో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు, మనకి వచ్చి LHMS system బిగించిపోతారు.
ఇన్పర్సనల్గా మనిషే వచ్చేసి ఇంట్లో ఫిక్స్ చేసేసి వెళ్ళిపోతాం.
కాకపోతే కరెంట్ సౌకర్యం ఉండాలి దానికి, లేదా ఇది ఇన్వర్టర్ ఉన్నా కూడా అది కవర్ అయ్యింది. ఏదన్నా గుర్తు తెలియని వ్యక్తి ఎవరైనా ఇంట్లోకి ఎంటర్ కాగానే అలారం మోగిద్ది, అలారం మా కంట్రోల్ రూమ్లో వినపడుతుంది. అమ్మని దగ్గరలో ఉన్నటువంటి బీటలను అలర్ట్ చేసి ఆ నేరస్థలాన్ని పంపించి ఆ నేరాన్ని ప్రివెంట్ చేయడానికి ఈ LHMS ఎంతో దోహదపడుతుంది.
అలాగే అలాగే.